నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా మార్కాపురం చెరువు ఎట్టకేలకు నిండింది. మోంతా తుఫాను వర్షాలతోటి దంచికొట్టగా పశ్చిమ ప్రకాశంలోని వాగులు వంకలు పొంగిపొర్లాయి. కానీ మార్కాపురం చెరువు నిండలేదు. దీంతో అప్పట్లో వరద ప్రాంతాలని, కాలువలను పరిశీలించిన ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మార్కాపురం చెరువుకు నీరు తెచ్చే సప్లై ఛానల్ పూర్తిగా చల్ల చిల్లకంపతోటి రాళ్లతోటి నిండిపోవడంతో అధికారులను పురమాయించి దాన్ని తొలగింపచేశారు. దాంతో అప్పటి నుండి నీరు మార్కాపురం చెరువుకు చేరుతూ వచ్చింది. తుఫాను అయిపోయి దాదాపు ఇరవై రోజులు వస్తున్న క్రమంలో ఇరవై రోజుల తర్వాత ఎట్టకేలకి చెరువు నుండి అలుగులు పారడం ప్రారంభించాయి. ఒకటి ఆకాశవాణి కేంద్రం పక్కనే ఉండే అలుగు, అక్కడ నుంచి నీరు బయటికి వస్తుండడం. రెండోది బైపాస్ టచ్ అయ్యే ప్రాంతం డ్రైవర్స్ కాలనీ దాటినాక అక్కడ అలుగు పారుతున్న ఒక దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. చాలా సంవత్సరాల తర్వాత మార్కాపురం చెరువు నిండి అలుగు పారుతున్న దృశ్యాలు ఇవి. మార్కాపురం చెరువు పూడికతీత కూడా చాలా తక్కువగా ఉంది. అయితే గతంలో కొందరు ఇక్కడ కొన్ని చిన్న చిన్న గుంతలు మట్టి తీసుకోవడం కోసం గుంతలు తీయడం, కొంత ఖర్చు పెట్టి ఆ ప్రాంతంలో గుంతలు తీసి ఆ నీటిని నిల్వ ఉండేందుకు చర్యలు తీసుకోవడంతో ఆ ఎన్ని నిండడమే కాదు, ఎట్టకేలకు చెరువు కాస్త నిండి అలుగు పారుతున్న పరిస్థితి ఇప్పుడు మనం చూస్తున్నాం. నిజానికి పూడిక తీసి ఉండి సప్లై ఛానల్ను ముందే తెరిచి ఉంటే ఒక పది పదిహేను రోజుల క్రితమే చెరువు పూర్తిగా నిండి ఉండేది. అయితే చెరువు ప్రస్తుతం నిండినప్పటికీ దాంట్లో నీటి కెపాసిటీ, నీటి సామర్థ్యం మాత్రం చాలా తక్కువగా ఉందని చెప్పొచ్చు. ఏదైతేమి ఈ చెరువు నిండడం మూలంగా, అలుగు పారడం మూలంగా మార్కాపురం చెరువు కింద ఉండే గ్రామాలు పంట పొలాల కోసమే తేవచ్చు, లేదా బోర్లు రీఛార్జ్ అయ్యి నీరు వచ్చే పరిస్థితి ఉంటుంది. దాంతో త్రాగునీటికి ఎక్కడ కూడా ఇబ్బంది ఉండకపోవచ్చు, బోర్లు పనిచేస్తాయని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మార్కాపురం చెరువు అలుగు పారుతున్న దృశ్యాలతోటి స్థానికులు కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే కందుల నారాయణకి చాలామంది కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
Thank you for watching Agni twenty four talks.